ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం మరోసారి తమ శక్తియుక్తులను చాటిన ఆపరేషన్ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉగ్రవాదుల పైన భారత సైన్యం మెరుపు దాడి చేసింది పాక్ తో పాటుగా పిఓకే లో ఉన్న ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసింది దాదాపుగా వందకు పైగా ఉగ్రవాదులను మట్టి అయితే నాడు సర్జికల్ స్ట్రైక్స్ కానీ నేడు ఆపరేషన్ సింధూర్ విర కానీ మోడీ టీమ్ లో మాస్టర్ మైండ్ ఉన్నారు అతనే జేమ్స్ బాండ్ ఇండియన్ జేమ్స్ బాండ్ అజిత్ దోవల్ ఈ ఆపరేషన్ల వెనుక ప్రధాన పాత్ర పోషించారు ఆయన పాతరసన్ లాంటి ఆలోచనలతో శత్రువులను మట్టి సామర్థ్యంతో ప్రధాని మోదీకి నమ్మిన బంటగా మారారు అజిత్ ధోవల్ ప్రధాని మోడీ ఏరు కోరి మరి జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ ధోవల్ ఎంపిక చేశారు ఈ నిర్ణయం వెనక పెద్ద చరిత్ర ఉంది అంతేకాదు అజిత్ దోవల్ పాకిస్తాన్ వెళ్లి మరీ ఆపరేషన్ చేశారు అజిత్ దోవల్ పంతొమ్మిది అరవైస్ అధికారి అసాధారణ మేధస్సు ఆయన సొంతం అందరూ ముద్దుగా ఇండియన్ జైన్స్ బాండ్ అని పిలుస్తూ ఉంటారు ఈ అజిత్ దోవల్ పాకిస్తాన్ లో ఏడు సంవత్సరాలు రహస్యంగా గడిపారు స్పై థిరీస్ ను బ్రేక్ చేశారు ఏకంగా సివిల్ సర్వీసెస్ నుంచి పాకిస్తాన్ లో స్పై వరకు ఎదిగిన సూపర్ కాప్ అజిత్ దోవల్ ఆయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం ఎంఏ ఎకనామిక్స్ చేసిన తర్వాత పిహెచ్డి చేసి ప్రొఫెసర్ కావాలనుకున్నారట దోవల్ కానీ సివిల్ సర్వీసెస్ ద్వారా ప్రజలకు సేవ చేయొచ్చు అనుకున్నారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సివిల్స్ ఎంపికయ్యారు ఐపీఎస్ గా కేరళ కేడర్ కు కానీ అక్కడే ఆయన నిర్ణయం మలుపు తిప్పింది ఐపీఎస్ గా ఉన్న వ్యక్తి ఎస్పీ ఐజీ ఎలా ఎదగాలి కానీ ఆయన ఏకంగా అండర్ కవర్ కాప్ గా కేంద్ర ప్రభుత్వం రిక్రూట్ చేసుకుంది హైడ్ తక్కువ సామాన్యుల్లా కనిపిస్తారు తెలివైన వ్యక్తి చురుకుగా పరిస్థితులకు అనుగుణంగా తన తాను మార్చుకోగలరాయన అందుకే అతన్ని ఏకంగా మయన్మార్ నుంచి చైనా సరిహద్దు వరకు ఓ సామాన్యుడిలా పంపించారు ఇక మిజో నేషనల్ ఫ్రంట్ తీవ్రవాద సంస్థలకు చొరబడ్డ ఆయన ఏకంగా ఆ గ్రూప్ లోనే చీలికలు తెచ్చారు ఆ తర్వాత చర్చలు తీసుకొచ్చి దాదాపు ఏడుగురు టాప్ లీడర్లను జనజీవన జీవన తీసుకొచ్చి వారితో రాజకీయాలు చేయించారు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపించడం వెనుక అజిత్ దోవల్ కృషి ఎంతో ఉంది దీంతో మిజో ఫ్రంట్ దాదాపుగా కనుమరుగైపోయింది అతి చిన్న వయసులో పోలీస్ మెడల్ అందుకున్న వ్యక్తి దోవల్ దాదాపుగా పదిహేడేళ్ల సర్వీస్ ఉంటేనే Taruh. కానీ ఈశాన్య శాంతిని తీసుకొచ్చినందుకు నాటి గవర్నమెంట్ అతన్ని మెడల్ తో సత్కరించింది అయితే ఈ ఆపరేషన్ తర్వాత తర్వాత అంటే ఈశాన్య రాష్ట్రాల ఆపరేషన్ డైరెక్ట్ గా పాకిస్తాన్ వెళ్లాడు దోవల్ ఆ రోజుల్లో ఇంటెలిజెన్స్ నుంచి ఆర్మీ ఆపరేషన్స్ వరకు ఆయన మాట బాగా చెలుబట్టయ్యేది దోవల్ కు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఆయన ఏకంగా పాకిస్తాన్ లో స్పై చేశారు వాస్తవానికి పాకిస్తాన్ వెళ్లే ధైర్యం ఎవరు చేయరు కానీ అజిత్ దోవల్ పర్సనల్ హిస్టరీ అంతగా ఎవరికీ తెలియదు పాకిస్తాన్ లో ఆయన ముస్లిం మాదిరిగానే జీవించారు బ్రాహ్మణ ఇంట్లో పుట్టిన దేశం కోసం సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు ఏడేళ్లు పాక్ లో ముస్లిం మాదిరిగా జనంలో కలిసిపోయి భారత్ కు సమాచారం ఇచ్చారు తొంభైలో ఆయన చివరకు టెర్రరిస్టులతో కూడా సావాసం చేశారు పిఓకే లో కొన్నాళ్లు గడిపిన దోవల్ ఉర్దూ భాషపై మంచి పట్టు సంపాదించారు చదవడం రాయటం కూడా దోవల్కి వచ్చు దీంతో ఆయన ఉర్దూలోనే లేఖలు రాసి కోడ్స్ ఇచ్చి సమాచారాన్ని చేరవేసేవారు రోజులు లో దొరకకుండా ఉండడానికి ప్రత్యేకమైన కారణం ఉంది పట్టారు ఆయన విషయాలు చెబుతుంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కళ్లప్పగించి చూసేవారు ఆయన సక్సెస్ కి ఇది కూడా ఒక కారణం అలా పాకిస్తాన్ లో తన ఇంటి పక్కనే ఉన్న ఓ వ్యక్తితో స్నేహం చేశారు అతని కుటుంబానికి చాలా దగ్గరయ్యారు అజిత్ దోవల్ అయితే ఓ రోజు దోవల్ ముస్లిం కాదని అతను గుర్తించాడు ఎందుకంటే దోవల్ చెవికి రంధ్రం ఉంది బ్రాహ్మణ్ కావడంతో చిన్నప్పుడు ఆయన ఎడమ చెవిని కుట్టించి ఆయన తండ్రి ఎంతో ఇష్టంగా బంగారు రింగు చేసి పెట్టారు దాన్ని చూసి మీరు హిందువు ఏదో దాస్తున్నారని దోవల్ని అనుమానించాడు ఆ ముస్లిం వ్యక్తి పైగా ఆవు మాంసం తినడం లేదు ఏదో దాస్తున్నారని పాకిస్తాన్ కు చెందిన ఆ ముస్లిం వ్యక్తి నిలదీశారట కానీ దోవల్ని అతను చాలా నమ్మారు అయితే ఇద్దరు స్నేహితులే కావడంతో నా రహస్యాన్ని చెబుతానన్నాడట కానీ అజిత్ ధోవల్ చెప్పిన రహస్యం అబద్ధం తాను కావడం వల్ల తన కుటుంబం మొత్తాన్ని కొంతమంది అతివాద ముస్లింలు చంపేశారు వారి నుంచి బయటపడేందుకు ఇలా ముస్లింలా బ్రతుకుతున్నాను మతం కూడా మార్చుకున్నానని చెప్పాడట అజిత్ దోవల్ ఖురాన్ గురించి పూర్తిగా చెప్పడంతో ఆ స్నేహితుడు అనుకునే వ్యక్తి కూడా నమ్మేశారు అంటే దేశం కోసం ఆ నమ్మిన వ్యక్తిని కూడా మోసం చేశారు అజిత్ దోవల్ ఇక ఆ స్నేహితుడు కూడా ఎంతో ప్రేమగా అజిత్ దోవల్ ని చూసుకునేవారు ఒక్కడే ఉంటున్నాడని ఆ ముస్లిం వ్యక్తి దోవల్ ని చాలా దోవల్ కూడా అతనికి ఆర్థిక సాయం చేసేవాడు అయితే పాకిస్తాన్ లోని భారత హైకమీషన్ కు సీక్రెట్ లేక వచ్చింది అదేమిటంటే మారు వేషంలో పాకిస్తాన్ లో భారత ఏజెంట్ ఏళ్ల తరబడి ఉంటున్నాడని తెలిసిపోయిందని తెలింది దీంతో భారత హైకమిషన్ లోని సభ్యులు దోవల్ ని అలర్ట్ చేశారు అంతే క్షణాల్లో భారత్ లో దిగిపోయాడు ఆ తర్వాత చాలా ఏళ్లుగా దోవల్ భారత ఇంటెలిజెన్స్ లో అండర్ కవర్ గా పని చేశాడు ఆపరేషన్ బ్లాక్ టండర్ లో ఖలిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ తీవ్రవాదులను చంపి రోమేనియా అంబాసిడర్ ను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు దోవల్ ఇదే కాదు కాందహార్ విమానం హైజాక్ లో తీవ్రవాదులతో చర్చలు జరిపింది కూడా దోవలే అయితే ప్రయాణికులను బయటకు తీసుకొచ్చిన తీవ్రవాదులు విడిచిపెట్టడంపై ఆయన మీద చాలా మంది విమర్శలు చేస్తూ ఉంటారు తొంభై తొమ్మిదిలో వివిధ హోదాల్లో దేశంలో ఎక్కడ సమస్య ఉన్నా దోవలను వాడుకునేవారు ఉన్నతాధికారులు ఇక భారత విమానాలు హైజాక్ గురి కాకుండా దాదాపు పదిహేను సార్లు కాపాడిన వ్యక్తి అజిత్ దోవల్ రెండు వేల నాలుగులో సింగ్ ధోవల్ టాలెంట్ ను గుర్తించి ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ గా నియమించారు మన్మోహన్ ఇచ్చిన పూర్తి స్వేచ్ఛతోనే ఆయనకు ఎంతో పేరు మాజీ అధికారులు ఇక ఇస్లామిక్ తీవ్రవాదులు మన దేశానికి చెందిన మంది నర్సులను చాకచక్యంగా వారిని భారత్ రప్పించారు ఇక గోల్డెన్ టెంపుల్ మీద ఖలిస్తాన్ తీవ్రవాదులు దాడి చేసినప్పుడు తనకు తనగా పాకిస్తాన్ స్పైగా పరిచయం చేసుకున్నారు దోవల్ నమ్మడం కోసం సామాన్యుడిలా రిక్షా తొక్కుకుంటూ వెళ్లి నకిలీ పాకిస్తాన్ పాస్పోర్ట్ తో పాటు తుపాకీ కూడా చూపించడంతో నమ్మేశారు తెలివిగా వారితో టెంపుల్లోకి వెళ్ళి తీవ్రవాదులను మొట్టపెట్టేందుకు మన ఆర్మీకి సహకరించారు భద్రతా పాలసీ మీద ఆయన ఏకంగా సెక్యూరిటీ పత్రాలు అనే అతి విలువైన వాటినే ఇప్పుడు భారత సర్కారు పాలసీలుగా వాడుతోంది లో చైనా ఆగడాలను తుపాకీ పేల్చకుండా అడ్డుకున్న వ్యక్తి దోవల్ ఎత్తైన పర్వత ప్రాంతంలో ఆక్సిజన్ సరిగా అందద్దు చైనా సైనికులు ఎక్కువ రోజు ఉండలేరని గ్రహించి సాగదీసి సాగదీసి వారికి వారే పారిపోయేలా చేశారు ఆయన ఇక పాకిస్తాన్ లోపలికి వెళ్లి సర్జికల్ స్ట్రైక్ య్యార్ అజిత్ దోవల్ ఆ తర్వాత బాల్కోట్ దాడులతో పాకిస్తాన్ ను వణికించిన హీరో అజిత్ దోవల్ కశ్మీర్ ను కేంద్ర పాలిత ప్రాంతంగా చేయడం దగ్గర నుంచి లడక్ లోని హిందువుల స్వేచ్ఛకు కారణమైన సూపర్ బ్రెయిన్ దోవల్ దే ఇలా ఆయన విజయాలు చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తో మరోసారి అజిత్ దోవల్ పేరు మారుమోగిపోతుంది ఇప్పుడు కాని పాకిస్తాన్ తోక జాడించిందా పిఓక ని లాక్చేందుకు కసిగా ఉన్నాడు మన ఇండియన్ జెన్స్ బాండ్ అజిత్ దోవల్ అజిత్ ధోవల్ చేసిన ప్రతి ఆపరేషన్ ఒక్కో వీడియో ద్వారా తెలుసుకుంటే రోమాలు నెక్కబడుచుకుంటాయి మరి ఒక్క ఆపరేషన్ ను ఒక్క వీడియో ద్వారా తెలుసుకుందాం మరో వీడియోతో కలుద్దాం ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి